ఈ raj tarun అండ్ lavanya విషయంలో అందులో ప్రజలకు యూజ్ అయ్యేది కానీ, అది ప్రజా సమస్య కానీ, లేకపోతే డే టు డే ప్రజలకు ఈ సమాజంలో ఉన్న సమస్యకి ఏదైనా కోరిలేట్ అయ్యే విధంగా కానీ, ఎక్కడ వాళ్ళ ఇష్యూ చాలా చిన్నది, అసలు ఇష్యూయే కాదు నా దృష్టిలో. ఈ అమ్మాయి అంటది పెళ్లి చేసుకున్నా అంటది, ఆ raj tarun అంటే మేము సహజీవనం చేసినాం పెళ్లి చేసుకోలేదంట. ఏదన్నా ఒకటే, ఒకటి అధికారికంగా ఏమంటారు మనకు అప్రూవల్ ఉంది, రిజిస్టర్ చేస్తే రిజిస్టర్ చేసినా లేకపోతే అందరి ముందు పెళ్లి చేసుకున్నా దానికి సమాజం యొక్క అప్రూవల్ ఉంది కాబట్టి దానికి చట్టాలు కొంచెం డిఫరెంట్ గా వర్తిస్తాయి. సహజీవనం చేస్తే నీ ప్రైవేట్ గా ఇద్దరు కలిసి ఉంటే దానికి చట్టం ఏం వర్తించదు, అంతే. Other than that everything else is same. Other than marriage సహజీవనానికి తేడా ఏంటంటే ఓన్లీ the legal approval, చట్టం సంబంధించిన హక్కులు కానీ ఆస్తుల పంపకాలు కానీ వాటిలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. లేకపోతే ఈ లీగల్ లేకపోతే మిగిలిందంతా సేమ్, రైట్? ఇక్కడ raj tarun అండ్ lavanya విషయంలో అక్కడ విషయమే లేదంటున్నా, వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు. ఆయన ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయనకు ఒక ఏమంటారు మోరల్ సపోర్ట్ లెక్క ఉన్నది, అర్థమైందా? ఇద్దరు వ్యక్తులకి ఇష్టం ఉంటేనే వాళ్ళ ఇష్టంతో కలిసి ఉండాల్సిందే కానీ third person cannot do anything, including court వాళ్ళు కూడా చట్ట ప్రకారం. raj tarun నా వాడు అంటున్నావు, నీ raj tarun ను కన్విన్స్ చేసుకో. అది మృణాల్ ఠాకూర్ అయినా హర్యానా అయినా వాళ్ళదేమున్నది, పెళ్ళైనా సరే నువ్వు అతనికి నచ్చకపోతే అతను విడిపోయే హక్కు ఉంది. అతన్ని బలవంతంగా నీతనికి ఫోర్స్ఫుల్ గా కలిసి ఉండాలని ఫోర్స్ చేసే హక్కు నీకు లేదు. అలా మీరు ఇప్పటి వరకు raj tarun అండ్ lavanya విషయంలో ఏ ఆడియోలు రిలీజ్ అయినా, లేకపోతే ఇంతవరకు వాళ్ళు గొడవలు చేసినా, మీడియాకు వచ్చి lavanya మాట్లాడినా, raj tarun మాట్లాడినా, శేఖర్ భాష మాట్లాడినా, మనకు అందులోకి వెళ్ళి 1% అయినా ఈ సమాజానికి యూజ్ అయ్యేది ఒక్కటి చెప్పండి దయచేసి, మీకు దండం పెడతాం. It's just distracting our attention. And ఈ యొక్క మన యొక్క మీడియాకి ఏం కావాలి, వాని కంటెంట్ దొరకలేదు, వాని కంటెంట్ మంచి కంటెంట్ తయారు చేయడం వస్తలేదు మీడియా వాళ్ళకి, రైట్? ఇప్పుడు బీజేపీ పొద్దుగాలేస్తే IT సెల్లలో పొద్దుగాలేస్తే ఛత్రపతి శివాజీ గురించి ఇంకోరి గురించి అంత చెత్త చెప్తున్నాడు. దాని కౌంటర్గా వాస్తవాలు ఏందో మీరు చెప్పలేరా? Content don't want put any effort but you want views. కాబట్టి ఏం చేస్తారు, ఇట్లాంటి చెత్తని ప్రమోట్ చేస్తున్నారు. మీడియాకి మీకు బాధ్యత ఉంది, ఆలోచించుకోండి మీడియా మిత్రులారా. ప్రజల్ని తప్పుదో పట్టించడానికి కాదు కదా మీడియా సంస్థలు ఉన్నది.